హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని కోరుకుంటూ మీకోసం ఒక చిన్న వీడియో అండి.
నాన్న స్క్రిప్ట్ రైటర్ స్టార్ట్ చేద్దామా?
ఏం లేదు, ఈరోజు ఏం వారం? బుధవారమా? బుధవారం. వాతావరణం బయట అయితే చాలా దారుణంగా ఉంది. వర్షం కూడా విపరీతంగా కురుస్తుంది. టిఫిన్కి వెళ్దామని వెళ్ళలేని పరిస్థితి. అందుకని నేనే రూమ్ దగ్గర ఒక ఉప్మా అనేది ప్రిపేర్ చేద్దామనేసి స్టార్ట్ చేస్తున్నాను. రండి, ఇదేనండి కరెంట్ కుక్కరు. ఒక అప్పుడప్పుడు రూమ్లో ఏమైనా వండుకోవాలంటే వండుకోవడానికి మేము తెచ్చుకున్నాం. ముందుగా ఉప్మా కోసం అంతే, రూమ్లో ఏమున్నాయో వాటితోనే అడ్జస్ట్మెంట్ అవుతాను. ప్రస్తుతానికి పోపు దినుసులు ఉన్నాయి, వేసుకుంటున్నాం. మిరపకాయలు లేవు, కరివేపాకు. ఫ్రెండ్స్ ఇప్పుడు పోపు దినుసులు అయితే వేసుకున్నాను. తర్వాత ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ కూడా అయిపోతుంది, కొనాలి. బ్యాచిలర్ అంటే ఇలాగే ఉంటుంది మరి. ఆ తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. దగ్గర నుంచి తీయకూడదు, భయం వేస్తుంది. గంట ఎక్కడ పెట్టాను? గంట ఎక్కడ లేదు. ఇందాక తోమాను కదా, ఏది ఇక్కడ ఉంది కదా ప్లాస్టిక్ గంటే. దీంతో తోముదాం, దీంతో కలుపుదాం. వేగిపోతుంది. కరెంట్ ఫుడ్ మీరు అనుకున్నంత ఈజీ కాదు, తినకూడదు ఎక్కువగా. గ్యాస్ట్రిక్ కానీ ఇలాంటివి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకని మేమేంటంటే ఇలాంటి తప్పదు, బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో కాబట్టి ఉప్మా ఇలాంటివి చిన్న చిన్న వండుకోవడానికి తెచ్చుకున్నాం. కూరలు, రైస్ ఇలాంటివి ఇలాంటి కుక్కర్లు వండుకొని ఎక్కువగా తినకూడదు. స్టమక్ పెయిన్, గ్యాస్ట్రిక్ పెయిన్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా తక్కువ మంది తింటారు. మనం ఈ ఉప్మాకి స్పెషల్ ఏంటంటే కొద్దిగా పసుపు వేసుకుంటాం, ఎందుకంటే కొంచెం కలర్ వస్తుంది కదా. కొద్దిగా బాగా ఏగని మూత పెట్టుకుందాం. అయింది, చూద్దాం. ఓ నైన్ మాడిపోతుంది. కొంచెం పసుపు వేద్దాం అనుకుంటున్నాను. ఈ ఎక్స్పెరిమెంట్ ఎలా వస్తుందో, మంచిగా వస్తుందో. పసుపు ఎవరు వేయరు అనుకుంటున్నాను ఉప్మాలో, మేము వేద్దాం. పసుపే కదా యాంటీబయాటిక్, చచ్చిపోం కదా.
అది తీసా నీళ్ళు వేడెక్కి లోపు అన్ని మార్చేస్తుంది చేప ఒకటే కదా.
వద్దులే, తినే తినే.
ఫ్రెండ్స్ చాలాసేపు అయ్యింది, చూద్దాం కెరిలిపోతుందేమో. ఓహో కెరులుతుంది, ఇక్కడ వేసుకోవాలి. ఇది ఉంది కదా ఇక్కడ, ఇదే గోధుమ పిండి అనుకుంటా. ఒక్కడిని అయిపోయాను, ఇంకో అబ్బాయి వెళ్ళిపోయాడు బయటికి. మనమే వెయ్యాలి, మనమే కలపాలి పరిస్థితి. ఒక వీడియో మేకింగ్ చేయాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. మనిషి వీడియో తీయాలి, ఒక మనిషి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు కాబట్టి అసాధ్యం ఒక మనిషితో. ఫ్రెండ్స్ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మన కుక్కర్లో వండాం కదా, ఎలా ఉంటుంది అంతా దేవుడి దయ. ఆహాహా, ఉప్మా స్మెల్ మాత్రం అదిరిపోయింది. కానీ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. చూడు గుప్తా ఉప్మా ఏటో డౌటే. స్పూన్ పక్క తీద్దాం. గుప్తా నువ్వు కూడా తింటావు ఉప్మా? సరేలే, ముందు ఫస్ట్ చూద్దాం ఎలా ఉందో. చూడు, ఈ ఉప్మా కూడా పసుపు కలర్లో ఉంది. దగ్గరికి వచ్చి తీయకూడదు ఏంటి, ఇది కూడా పసుపు కలర్లో ఉంది, మొత్తం కలిసిపోయింది దాంట్లోనే. ముందు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అసలు ఉప్పు వేసానా వేయలేదా అనేది నాకు డౌట్.
నిన్న కదా ఉప్పు అయిపోయింది.
ఉప్పు అయిపోయిందే,
ఆ,
వేసాను అనుకో, వేసాను, కొన్నాను కదా నిన్న.
ఏమో నువ్వే ప్రయోగం చేసుకో.
ఒక మాదిరికి పర్లేదు పర్లేదు బాగానే ఉంది. ఉప్పు కొంచెం సారినట్టు ఉంది. ఎదురుగురా ఎక్కడ నిలబడిపోతే అక్కడ పెళ్లి కూతురులాగా ఉండిపోతాను చూడు. వైరు ఈ చల్ల ఈ చల్లని దీంట్లో ఈ వెదర్కి ఈ వేడి వేడి ఉప్మా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్ బాగుంది. ఏదో మన రూమ్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని వాటితో లేని వాటిని వెతుక్కోకుండా ఉన్న వాటితో ఉల్లిపాయ దినుసులు ఏముంటే వేస్తాను, వాటితో ఇలా ఉప్మా ఈరోజు టిఫిన్ అనమాట మార్నింగ్. మరి బయటికి వెళ్దామనే వాతావరణం వర్షము, బయటికి వెళ్ళని పరిస్థితి కాబట్టి ఈ ఉన్న దాంతో అడ్జస్ట్ అయిపోయాను. కావాలంటే రండి ఉప్మా చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. మళ్ళీ ఇంకో వీడియోస్ కలుసుకుందాం. Bye bye.